నమస్తే, welcome to RP7 TV news. Bhainsa పట్టణంలోని శివాజీ చౌక్ నందు శ్రీ క్రోధినామ ఉగాది సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. హిందూ వాహిని సేవ సమితి ఆధ్వర్యంలో ఉగాది పచ్చడిని పంచిపెట్టారు. ఈ సందర్భంగా హిందూ వాహి కార్యకర్తలు, సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వారు మాట్లాడుతూ ఉగాది పండుగ వచ్చిందంటే పచ్చదనం పరిశుభ్రతతో కనిపిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని దేవతలను వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మహేష్ మరియు రాము, రంజిత్, రవి, మహేష్, వినాయక్, సాయినాథ్ మరియు సంతోష్ మరియు ప్రతి ఒక్క హిందూ వాహిని కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈనాడు ఏమంటాడు? కల్వకుంట్ల కే తారక రామారావు, ఆయన పేరులోనే ఉంది రామారావు అని, ఉందా లేదా? రామారావు అంటే రాముడి పేరు ఉన్నట్టే కదా. ఏమంటాడు ఆయన సభలా? మదమెక్కి అహంకారంతో ఓటమి పాలయ్యారు. ఏం మాట్లాడో తెలియక పిచ్చోడైపోయింది. జై శ్రీరామ్ అనే నినాదం మన కడుపు నింపదు, జై శ్రీరామ్ నినాదం మనకు ఉద్యోగం ఇవ్వదు, జై శ్రీరామ్ అనే నినాదం మన పిల్లల భవిష్యత్తును పైకి తేదు అని చెప్పేసి జై శ్రీరామ్ అని పిల్లలకు అనద్దు అని చెప్పేసి అంత పెద్ద సభలో మాట్లాడుతున్నాడు. బిడ్డ కల్వకుంట్ల కే తారక రామారావు, నీ యొక్క పేరును రామారావు అని తీసేసి ఏదో ఒక హుస్సేనో, ఏదో జలానో, ఏదో ఇబ్బరో అక్బరో అని పెట్టేసుకో. మరి అదే కే తారక రామారావు అదే సభముఖంగా అల్లాహ్ అక్బర్ అంటే తిండి పెట్టదని అన్నాడా? యేసు ప్రభు యోహా అంటే తిండి పెట్టదని అన్నాడా? అనలేదే. కానీ జై శ్రీరామ్ అంటే తిండి పెట్టదని చెప్తారు. అంటే హిందువులు చాలా నాజుకుంటారు కాబట్టి హిందువులు ఏమన్నారు ఏ వ్యాఖ్యలు చేసినా అందుకోసమే అంత ధైర్యంతో ఆ మాట అన్నాడు. దాన్ని ఎవరైనా ఖండించారా ఇప్పటి వరకు? లేదు. మనమంతా నోటి పదంతో మాట్లాడుతున్నాం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిన్న పిల్లలు ఎక్కడైనా హిందూ అని కార్యకర్త కనబడితే జై శ్రీరామ్ అని నినాదాన్ని తీసుకెళ్తారు. బిడ్డ, ఇవల్ల కల్వకుంట్ల కే తారక రామారావుని హెచ్చరిక చేస్తున్నా మైసానగర హిందూ అని గడ్డ మీద నుంచి, ఒకవేళ నువ్వు మైసా గడ్డ మీద కాలు పెట్టాలని అనుకుంటే నీ ప్రాణాలను కూడా తీసే విధంగా మేము ఆలోచన చేస్తామని గుర్తుపెట్టుకో బిడ్డ. ఇంకొకసారి ఎక్కడైనా నువ్వు జై శ్రీరామ్ అని నినాదాన్ని అవమానించినట్టయితే నీ ప్రాణాన్ని కూడా బలిగొంటామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం ఈ వేదిక నుండి. జై శ్రీరామ్ అనే నినాదం మా గుండె చప్పుడు, జై శ్రీరామ్ అనే నినాదం మా ధైర్యం, జై శ్రీరామ్ అనే నినాదం మా బలం. ఈనాడు శ్రీరాముణ్ణి ఒక ఆదర్శంగా తీసుకున్నప్పుడే నువ్వు రాజకీయంగా ఎదగగలుగుతావు. ఈరోజు ఒక రాక్షసుని నువ్వు రాజకీయంగా తీసుకున్నావు కాబట్టే ఈరోజు తొంగలోకి తొక్కేశారు నిన్ను. 10 సంవత్సరాల పాలనను చేసినటువంటి పని ఏది? ఎక్కడ కనబడుతుంది? ఒక మతానికి కొమ్ము కాసావు, ఒక మతానికే నువ్వు సపోర్ట్ చేశావు. ఈరోజు అదే మతం నిన్ను తొక్కి పడేసింది. ఈరోజు బిడ్డ గుర్తుపెట్టుకో, ఏనాడు కూడా ఈ హిందూ సమాజం కోసం ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే అవహేళనగా మాట్లాడినట్టయితే మనం కూడా అందరం కలిసికట్టుగా దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. మనం ఎప్పుడైతే నోరు విప్పుతామో ఎదుటి వ్యక్తి మన యొక్క ధర్మం గురించి, మతం గురించి తప్పుగా మాట్లాడకుండా భయపడతారు. కానీ మనం ఎన్ని మాటలన్నా కూడా ఇంకా మూసుకొని కూర్చుంటే ఇలాంటి వ్యక్తులు ఇంకేమైనా మాట్లాడతారు. తన కర్మ ఫలమే తన ఫలితానికి అనుభవం ఉంటుంది. ఆడు చేసినటువంటి కర్మ ఏనాడో అనుభవించక తప్పదు. ఉదాహరణకు చెప్తాను, మనం ఏనాడో కర్మఫలం అనుభవిస్తే ఈ రోజు అనుభవిస్తున్నాం. ఏనాడో మంచి చేశాం కాబట్టి ఈ రోజు రాజాగా బతుకున్నాం, అది వాస్తవం. ఉదాహరణ నేను చెప్తాను, శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన
మైసానగర వాసులకు శ్రీ క్రోధీనామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మైసా పట్టణ శాఖ ఆధ్వర్యంలో శివాజీ చౌక్లో ఉగాది పచ్చడి వితరణ కార్యక్రమాన్ని మైసా పట్టణ శాఖతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ బంధువులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం నుండి కూడా మనము ఏదైతే మనం ప్రారంభం చేసినటువంటి వ్యాపారం కానీ, రైతులకు కానీ, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కానీ, ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో మంచిగా మెలగాలని, మంచిగా ఉండాలని మా యొక్క హిందూ వాహిని మైసానగర తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఒక దేవుణ్ణి ప్రార్థిస్తూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా జరిగేటువంటి పండుగలను కూడా శాంతియుత వాతావరణంలో మేము జరుపుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామనవమి శోభయాత్ర సందర్భంగా మన మైసా నగరంలో ఏదైతే మొదలవుతుందో శ్రీ గోశాల నుండి మొదలై రామ్లీలా మైదాన్ శాస్త్రీనగర్కు ముగింపు కార్యక్రమం సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సభలో ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ సంవత్సరం మన యొక్క అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది, అలాగే శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. కాబట్టి ఈ శ్రీ యొక్క శ్రీరామనవమి మనకు ఒక కొత్తగా నూతనంగా ఈ యొక్క శోభయాత్ర ఉంటుంది. కాబట్టి ఇది మనకు నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క శోభయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క శ్రీరాముని శోభయాత్రకు అడ్డంకులను సృష్టించడం జరిగింది. ఈ యొక్క పర్మిషన్ను కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ మేము హైకోర్టుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మా యొక్క న్యాయవాదులతో కలిసి ఈ యొక్క పర్మిషన్ని తీసుకొని వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ 17వ తారీఖు నాడున భవ్యమైన శ్రీరాముని శోభయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. భారత్ మాతాకి జై.